ఓష్ని అన్యాయం పాడుగాను, పేనుకు పెత్తనం ఇత్తనట నెత్తంతా గొరిగినట్టే చేస్తున్నారు కదా కొంతమంది చదువు చెప్పే సార్లు. బ్యాడ్ టచ్ అంటే ఎట్లుంటుందో ఆడవిళ్ళకు నేర్పించేది పోయి వాళ్ళే బ్యాడ్ టచ్లు చేస్తున్నారట. ఇక చూడుర్రి, ఆంధ్రాలో అన్నమయ్య జిల్లాలో ఒకడు, తెలంగాణలోనేమో నల్లగొండ జిల్లాలో ఇంకొకడు ఆడపిల్లల వసపుచ్చుకుంటున్నారట.
మంచోళ్ళు మంచోళ్ళు అంటే మంచమెక్కిండట వెనకటికెవడో. కొందరు సర్కారు బడుల సార్ల కథ కూడా గట్నే ఉన్నది. చదువు చెప్తారని నమ్మి ఆడవిళ్ళలను పంపిస్తే చిత్తకార్తె కుక్కల లెక్క గోకుతున్నారట ఆడవిళ్ళలను. వీళ్ళ దుంపలు దేగా వీళ్ళ మొల్తారాలు పుటుక్కున దిగిపోను. ఏపీ అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలం తరిగొండ జెడ్పీ పెద్దబల్లే సైన్స్ సార్ లెక్క పనిచేసే గీ జాకీర్ అనేటోడు గసొంటి బద్మాషోడేనట. సైన్సు పాఠాలు ఎప్పుడు ఇడిచిపెట్టి బూతులు మాట్లాడుతుండట, ఇష్టమున్నట్టు తాకుతుండట, దగ్గరికి తీసుకొని చెప్పరాని తీర్ల చేస్తుండట.
ఏం?
లిప్స్ మీద కిస్ చేస్తారు సార్.
మీరేమన్నా?
సార్ చెంప మీద అంతా కిస్ చేస్తారు సార్. అంతే సార్. మళ్ళీ ఇక్కడంతా టచ్ చేస్తారు సార్.
నయ్యం ఈ ముచ్చటంతా పిల్లలు వాళ్ళ ఇండ్లల్లో చెప్పేపటికి మంచిదైంది. తల్లిదండ్రులంతా బడికచ్చి ఆ బద్మాషి సారుగాడు చేసిన పని ఇది అని కంప్లైంట్ ఇస్తే అక్కడి DO sir ఉన్నతాధికారులు అందరూ వచ్చి ఎంక్వైరీ చేసి పిల్లలు చెప్పిందంతా నిజమేనని తేల్చి కొలువులకెళ్ళి సస్పెండ్ చేసి పోక్సో కేసు నమోదు చేపించిరట. ఈ ముచ్చట ముందే కనిపెట్టినట్టుండు. బడికి 3 రోజులు సెలవు పెట్టి చెప్ప పెట్టకుండా మాయమైండటేటో. అదట్లుందా ఏ ఇజ్జుడుర్రి. నల్లగొండ జిల్లా చింతపల్లి మండలం మాల్ ప్రైమరీ స్కూల్లో కొలువు చేస్తున్న సారు గారు ఈపు సాపు చేస్తున్నారు చూసిండ్రా. ఈ స్కూల్లో 4వ క్లాస్ చదువుతున్న బుజ్జితోటి బద్మాషేషాలేసిండట పనికి మాలినోడు. ఈ ముచ్చట తెలుసుకొని తల్లిదండ్రులంతా వచ్చి ఈపు వలగొట్టి పోలీసు వాళ్ళకు అప్పచెప్పిర్రట. మరి ఏం మాయరోగం వస్తుందో ఏం పాడో. అరే తండ్రి వయసులున్నోళ్ళు తాత వయసులున్నోళ్ళు కూడా గట్నే చేయబట్టే. బ్యాడ్ టచ్ అంటే ఏందో నేర్పియాల్సినోళ్లే బ్యాడ్ టచ్లు చేస్తే ఇక ఆడవిళ్ళకు రక్షణ ఎట్లుంటది? గురువులంటే దైవంతోటి సమానం అనేది పోయి దయ్యంతో సమానం అనుకునేటట్టు ఏవట్టే. ఈ సొంటోళ్ళు చేయబట్టి మంచోళ్ళం కూడా నమ్మరాకుండా తయారైతుంది కాలం.
అట్లా.